శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్ జీఎస్టీ పన్నుల వసూళ్లకు కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. పుట్టపర్తి కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన సమన్వయ సమావేశంలో వాణిజ్య పన్నుల శాఖతో పాటు ఇతర విభాగాల అధికారులు పాల్గొన్నారు. కలెక్టర్ మాట్లాడుతూ పన్నుదారుల వద్ద నుండి జీఎస్టీ సక్రమంగా వసూలు చేయాలని, ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ పరిధిలోకి రాని సంస్థలపై ప్రత్యేక నిఘా ఉంచాలని సూచించారు.
జిఎస్టీ రిజిస్టర్డ్ వాళ్ళు కూడా వాళ్ళు ఎవ్రీ ఇయర్ ట్యాక్స్ పే చేస్తారు. అంటే యాజ్ ఏ మేనేజ్మెంట్.
మనకు is of doing బిజినెస్లో మనం అందరము ఇండివిజువల్ డిపార్ట్మెంట్స్కి కూడా అది పంపాము సార్ అవుట్ రీచ్కి. దాంట్లో కొన్ని జిల్లాల్లో నుంచి ఈ డేటా కొన్ని జిల్లాల్లో పోయింటే అవి మళ్ళీ వచ్చాయి సార్. ఆల్రెడీ ఇంతకుముందు డేటా చేశారు మళ్ళీ ఒక. సో మీ దగ్గర ఒక seven hundred to seven twenty ఉన్నాయి madam.
List communicate చేశారు, అది కంప్లీట్ చేశారు.
Please coordinate with Murali గారు ఉన్నప్పుడు.
ఎవరున్నారు? ఎక్కడ పోయారు జగన్?
అది మేము లిస్ట్ అవుట్ చేసి పంపిస్తాం sir.
So అట్లాంటి ఫస్ట్ చెప్పేస్తే they will just follow it further, అంతే.
Sir, and one more request sir, ఇప్పుడు మనకి నాన్
అంతే బాబు పోలీస్ నుంచి the same. So అక్కడ ఏమవుతుంది? ఐడెంటిఫై ఎన్జిటిపి కేసెస్
మీరు చెప్పండి,
చే- చేశారు అన్ని అన్ని రెడీ.
లిస్ట్ ఉందా?
ఇది చేసిన వాళ్ళు వేరబౌట్స్ దొరకట్లేదు సార్. అంటే క్రానిక్ హోల్డ్ ఏరియాస్.
పోలీస్ సైడ్ నుంచి అండి ఒకటి ఇంటర్ ఇంటర్ స్టేట్ బార్డర్ మంది ఎక్కువ. You can see that complete ఉందా?
లిస్ట్ ఉంది సార్.
ఎంతమంది ఉన్నారు
కంప్లైంట్ కూడా లాడ్జ్ చేశారు సార్ యాక్చువల్గా.
మీరు ఏపీఐ వంద ఆటోల్లో ట్రాక్టర్లో తీసుకొచ్చినా కూడా వాళ్ళు అమ్మాల్సిన పెట్రోల్ బంక్లోనే కదా.